సీజనల్ చేంజ్ వలన డయేరియా కేసెస్ రోజు రోజుకి పెరుగుతా ఉంది. అది మనం చాలా చిన్నగా చూస్తాం, ఏముందిలే అని. కానీ ఆ కేసెస్ పెరిగే కొద్దీ మనిషి యొక్క వైటల్ పారామీటర్స్ అంటే బీపీ కానీ పల్స్ కానీ పడిపోయే పరిస్థితులు వస్తాయి. చాలా డేంజర్. నిర్లక్ష్యం వ్యవహరించకూడదు. ఈ విరోచనాలు కానీ ఎలాంటివి అయినప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా పిల్లల విషయంలో ఏముంటదంటే పాత పద్ధతుల్లో ఏముందిలే అయ్యింది అని వదులుతాం. పిల్లలకైతే ఇంకా చాలా డేంజర్ అది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎందుకు చేస్తా ఉన్నారంటే సర్వే చేస్తా ఉన్నారు. ప్రతి ఇంటికి వెళ్ళి ఎవరికైనా ఈ సిమ్టమ్స్ ఉన్నాయా, ఉంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వర్షాకాలం కాబట్టి వస్తున్న నీరుని అంతా కూడా కాచి త్రాగాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. డయేరియా వ్యాధి పడిన వారికి ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఇస్తున్నారు, జింక్ టాబ్లెట్స్ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఎందుకు అన్నది ప్రజల దగ్గరికి వచ్చి డిపార్ట్మెంట్ సర్వే చేస్తా ఉన్నారు. అదృష్టవశాత్తు మనం ముందు నుంచి కూడా అప్రమత్తంగా ఉన్నాం కాబట్టి చాలా తక్కువలో తక్కువ కేసెస్ మనకి ఇక్కడ రిజిస్టర్ అయింది. ముందుగా మన డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా అభినందనలు తెలియజేయాల్సిన అవసరం అందరిపైన ఉంది. చూస్తున్నాం డయేరియా వల్ల ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పి ఎక్కడికక్కడ న్యూస్ చూస్తున్నాం. కానీ ఇక్కడ మన వరకు మన సిటీలో ముందు నుంచి అప్రమత్తమై ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వారు ఇంటింటికి సర్వే చేయడం, జాగ్రత్తలు తీసుకోవడం, ప్రజల్ని వేడి నీళ్లు కాచి త్రాగాలి అన్నది అప్రమత్తం చేయడం వల్ల మనం చాలా సేఫ్ పొజిషన్ లో ఉన్నాం. ఇదనే కాదు, మీరు చేస్తున్న కార్యక్రమం ఇప్పుడు కాబట్టి ఇది చేస్తున్నారు. ప్రజలు కూడా అన్ని విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. వచ్చేది వర్షాకాలం, ఇంకా చాలా ఉంటా ఉంటాయి సీజనల్ ఇన్ఫెక్షన్స్ అన్ని. వాటన్నిటి నుంచి కూడా అప్రమత్తమై ఎక్కడైతే అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి, అక్కడ మెడిసిన్స్ ఉన్నాయి, డాక్టర్స్ ఉన్నారు, వాటి అన్నింటినీ కూడా అక్కడ ఉన్న ఫెసిలిటీస్ కూడా ఉపయోగించుకునేటట్లు అందరూ కూడా ప్రజలు అప్రమత్తం అవ్వాలని, ఏ సమస్య వచ్చినా డాక్టర్స్ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచి సర్వే చేస్తారు. వారి యొక్క సర్వీసెస్ ని వారు చేస్తే కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ ధన్యవాదాలు. డయేరియాని నియంత్రించే కార్యక్రమం హెల్త్ డిపార్ట్మెంట్ వారు మొదలు పెట్టడం జరిగింది. రాష్ట్రంలోని అనేక చోట్ల కేసెస్ రిజిస్టర్ అవడం, ఆరోగ్యాలు క్షీణించడం అన్న పరిస్థితులు మనం చూసాం. ఇది గమనించి మనం రాజమండ్రి సిటీలో ముందు నుంచే అప్రమత్తమై ఎక్కడికక్కడ హెల్త్ సర్వేస్ చేయడం, ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, ఒకవేళ ఎవరికైనా విరోచనాలైనా ఇంకే ఇతరితర సమస్యలు వచ్చినా అప్రమత్తమై వాళ్ళకి ప్రాపర్ మెడికేషన్ ఇవ్వడం, ఓఆర్ఎస్ కానీ జింక్ టాబ్లెట్స్ కానీ ఇవ్వడం, వారు మళ్ళీ హెల్త్ అంతా కూడా మెరుగుపడే విధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వారు కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా ఈ రోజున ఈ యొక్క కోట్లింగాలపేటలో ఏదైతే బృహండలపేట అర్బన్ హెల్త్ సెంటర్ దగ్గర కార్యక్రమం పెట్టి ప్రజల్ని చైతన్యవంతులు చేసి, సీజనల్ చేంజ్ వచ్చింది, నీరుని కాచుకొని చల్లారిన తర్వాత త్రాగాలి, అలాగే చేతులు తరచూ కడుక్కోవాలి. మరి ముఖ్యంగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చినా లేకపోతే తినే ముందైనా కాస్త హైజీన్ గా చేతులని కడుక్కోవడం వల్ల ఈ అన్నిటిని కూడా నియంత్రించవచ్చు అనే ఒక కార్యక్రమాన్ని ఇంటింటికి వెళ్లి చైతన్యపరుస్తా ఉన్నారు. ఏదేమైనా ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం ఎన్నికలప్పుడు హామీ ఇచ్చున్నాం, దానికోసం ఎన్డీఏ కూటమి కృషి చేస్తుందని పదే పదే చెప్తా ఉన్నాం. హెల్త్ డిపార్ట్మెంట్ కి ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటా ఉన్నాం. అదృష్టవశాత్తు సమర్థవంతంగా పనిచేయడం వల్ల ఇక్కడ ఆ డయేరియా కేసెస్ కూడా చాలా తక్కువలో తక్కువ రిజిస్టర్ అవ్వడం కూడా మనం చూస్తా ఉన్నాం. హెల్త్ డిపార్ట్మెంట్ వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం ఎన్డీఏ కూటమి కృషి చేస్తుంది. భవిష్యత్తులో కూడా ఇలాగే కార్యక్రమాలు ఎప్పటికప్పుడు అప్రమత్తం అవుతూ ప్రజల్ని ఆరోగ్యకరంగా ఉంచే విధంగా కార్యక్రమాలు కూడా చేస్తామని కూడా తెలియజేస్తాం.